శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. స్నేహం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సృష్టిలో స్నేహం అనేది మధురాతి మధురమైనది. మన కన్నవారికి కూడా చెప్పుకోలేని రహస్యాలను స్నేహితులతో చెప్పుకుంటాం. శ్రీకృష్ణ కుచేలుల యొక్క స్నేహము స్నేహితులందరికీ ఆదర్శం. అదేవిధంగా ద్రుపద ద్రోణాచార్యుల యొక్క స్నేహము తగని స్నేహం. స్నేహితుడు ఎలా ఉండాలి మరి? మిత్రుడు తప్పు చేస్తే వెంటనే ఎత్తి చూపాలి, మంచి చేస్తే అభినందించాలి. కానీ వాడు చేసే తప్పులను కప్పిపుచ్చినట్లయితే వాడు నిజమైన స్నేహితుడే కాడు. నిజమైన స్నేహితుడంటే ఎలాంటి ఆపద పరిస్థితి వచ్చినా వదిలిపెట్టాడు, స్నేహితుణ్ణి అన్ని విధాలా ఆదుకుంటాడు. అలాంటి స్నేహితులు ఒక్కొక్కసారి అనుకోకుండా అవగాహన లోపం వల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకొని ప్రాణ స్నేహితులే శత్రువులుగా మారిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. యయాతి మహారాజు ప్రతిష్టానపురాన్ని పరిపాలిస్తున్నాడు. వేటాడడం అనేది రాజుల యొక్క లక్షణం కాబట్టి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. దారి తప్పి జాబాలి అనే ఋషి యొక్క ఆశ్రమాన్ని చేరుకున్నాడు. రాజుగారికి ఆతిథ్యం ఇచ్చి ఋషి ఆయనకు రామాయణ గాథ వినిపించి ఒంటరిగా అడవిలో తిరగొద్దని చెప్పి సాగనంపాడు. రాజ్యానికి తిరిగి వస్తున్నటువంటి యయాతికి మార్గమధ్యంలో దాహం వేసింది. నీళ్ల కోసం అటు ఇటు చూశాడు. ఒక బావి కనిపించింది. నీళ్లున్నాయేమోనని అక్కడికి వెళ్ళి చూసేసరికి బావిలో నీళ్లు లేవు, కానీ ఒక అందమైనటువంటి కన్య ఏడుస్తూ కనిపించింది. ఒడ్డున్నే ఉన్నటువంటి ఆమె చెలికత్తె ఆ రాజుతో, వృషపర్వుడనే రాక్షసరాజున్నాడు, ఆయన భుజబలం కలిగినటువంటి గొప్ప రాజు, సకల ఐశ్వర్య సంపన్నుడు, ఆయనకు ఒక్కగానొక్క కూతురుంది, ఆమె పేరు షర్మిష్ఠ, ఆమెకు 1000 మంది చెలికత్తెలు, వారు ఎప్పటికప్పుడు ఆమెను కనిపెట్టుకొని ఉండి సేవలు చేస్తూ ఉంటారు. రాక్షస రాజవంశ గురువు శుక్రాచార్యులు, శుక్రాచార్యుల వారి యొక్క కూతురు దేవయాని. సహజంగా రాజుగారి కూతురికి కులగురువు గారి కూతురు ఉన్నట్టయితే ఇద్దరికి స్నేహం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా రాజుగారి కూతురైన షర్మిష్టకు గురువు గారి కూతురైన దేవయానికి అమితమైన స్నేహం ఉంది. వారు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండేవారు కాదు, ఒకరికొకరు ప్రాణంగా జీవిస్తూ ఉన్నారు. అలాంటి వీరు ఒకనాడు ఉద్యానవనంలో జలక్రీడలాడడానికి బయలుదేరారు. వెళ్ళారు. తమ వస్త్రాలన్నిటినీ కూడా వదిలేసి ఒడ్డులో ఉంచి నీళ్ళల్లోకి దిగి ఆడుకుంటున్నారు. అంతలోనే వచ్చినటువంటి సుడిగాలికి ఒడ్డున ఉన్నటువంటి వీళ్ళ చీరలన్నీ కూడా ఒకటికొకటిగా చుట్టబడిపోయాయి. స్నానాలు ముగించి ఎవరి బట్టలు వాళ్ళు చెలికత్తెలు కట్టుకున్నారు. ఇక్కడ దేవయాని షర్మిష్ఠ బట్టలు ఒక్క దగ్గర ఉన్నాయి కాబట్టి గాలికి ఒకటికొకటిగా చుట్టుకోబడి ఉన్నాయి. పైకొచ్చిన వాళ్ళు తొందరగా చేతికి దొరికినటువంటి దాన్ని తీసుకొని కట్టుకున్నారు. షర్మిష్ఠ బట్టలను దేవయాని కట్టుకుంది, దేవయాని బట్టలను షర్మిష్ఠ కట్టుకుంది. చెలికత్తెలు గమనించి షర్మిష్ఠకు చెప్పారు. చెలికత్తెలు చెప్పినటువంటి మాట విన్న షర్మిష్ఠ కోపముతో ఊగిపోతూ, భుజబల గర్వం కలిగినటువంటి వృషపర్వ మహారాజు యొక్క కూతుర్ని నేను, నీవు కట్టిన బట్టలు నేను కట్టుకుంటానా? ఇంత పొగరు నీకెందుకొచ్చింది అని దేవయానితో అంది. అందుకు ఆమె, మనమిద్దరము ప్రాణ స్నేహితులం, శరీరాలు వేరైనా ఒకటిగా జీవిస్తున్నాం. మన చీరలు మారిపోయినందుకే ఇంత రాద్ధాంతం చేయాలా? నోటికొచ్చినట్టు మాట్లాడాలా? నేను మాత్రం తక్కువేమిటి? రాక్షస వంశ గురువైన శుక్రాచార్యుల వారి యొక్క కూతుర్ని నేను నీ బట్టలు కట్టవచ్చు, అయినా నీవు పసిదానవు, ఇంత కోపము పనికిరాదంది. దేవయాని మాటలకు షర్మిష్ఠ లెక్కజేయక ఇంకా కోపముతో అక్కడే ఉన్న పాడుబడిన బావిలోకి దేవయానిని తోసేసి తన చెలికత్తెలతో రాజ్యానికి వెళ్ళిపోయి బావిలో నుండి తనను ఎవరు తీస్తారా అని ఏడుస్తూ ఎదురు చూస్తూ ఉంది. చెలికత్తె అయిన ఘూర్ణిక తెలియజేసింది. రాజుగారికి దయగలిగి ఆమెను ఒక చేతితో పైకి లాగి గుర్రమెక్కి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇక్కడే మొదలైంది అసలు కథ. అంతవరకు ప్రాణ స్నేహితులుగా ఉన్న వీరిద్దరూ శత్రువులుగా మారిపోయారు. స్నేహం గురించి అనేక పాటలు వినబడుతుంటాయి, అనేక పద్యాలున్నాయి. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటకు నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. స్నేహం అనేది ఇద్దరికి రక్షణ, ఇద్దరికీ నీడనిస్తూ బతుకునిస్తుంది. అందుకే నిజమైన స్నేహితులు ఏనాడు కూడా పోట్లాడుకోకూడదు. కులమతాల భేదాలు లేనటువంటిది స్నేహం, హెచ్చు తగ్గులు లేనిది, సుఖ దుఃఖాలను సమంగా పంచుకునేది, ఎంత గోప్యమైన రహస్యాన్నైనా దాచిపెట్టగలిగేది స్నేహమే. మరి అలాంటి పవిత్రమైనటువంటి స్నేహం ఇక్కడ తొందరపాటు వల్ల, వివేచన లేకపోవడం వల్ల శత్రువులుగా మారిపోయారు. సుడిగాలి రావడము, ఒడ్డు మీద ఉన్నటువంటి బట్టలు ఒకదానితో ఒకటి కలిసిపోవడము సహజం. బయటకు వచ్చేసి ఎవరి చీర వాళ్ళు తీసుకుందామనంటే చూసుకొని తీసుకునేంత సమయం లేదు. తొందరలో తీసుకున్నారు, ఒకరి వస్త్రం ఒకరు కట్టుకున్నారు. ఇద్దరు ప్రాణ స్నేహితులు.
కట్టుకున్న తర్వాత తొందరపడకుండా సర్దుబాటు చేసుకున్నట్టయితే సమస్య వచ్చి ఉండేది కాదు. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మిత్రులు దూరం అవుతారు, శత్రువులు కూడా కావచ్చు. అందుకే స్నేహితులున్నవారు ఇద్దరి మధ్య ఏదైనా విభేదం వస్తే తొందరపడి నిర్ణయాలు తీసుకొని దూరం కాకూడదు. ఒక మంచి స్నేహాన్ని సంపాదించడం జీవితకాలం పడుతుంది. స్నేహాన్ని చెడగొట్టుకోవడం క్షణకాలం పడుతుంది. ఏ విషయంలోనైనా తొందరపాటు వద్దని, శ్రీకృష్ణ కుచేలుని యొక్క స్నేహంలాగా వర్ధిల్లాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.